గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఎమ్మెల్సీస్. ysrcp ఎమ్మెల్సీస్ ముప్పై ఆరు మంది ఉన్నారు కదా, వాళ్ళలో పది మంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళలో ఎక్కువగా గుంటూరు చీరాలలో ఉన్న పోతుల సునీత గారు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అలాగే ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిపోవడానికి ఆమె ట్రై చేస్తున్నారు. అలాగే మనం ఎందుకు చెప్తున్నామంటే శాసనమండలిలో వైఎస్ఆర్సీపీకి బలం ఎక్కువ ఉంది. ముప్పై ఆరు మంది యాభై ఎనిమిదిలో పది మంది ఇటు వచ్చారంటే అక్కడ కూడా బిల్లు పాస్ అవుద్దనే ఉద్దేశంతో వాళ్ళ పెట్టే కండిషన్స్ అన్నింటికి ఒప్పుకుని ఒక పది మందిని తీసుకునే ఆలోచనలో ఉన్నారు. అలాగే రాయచోటి నుంచి ఒకళ్ళు, అలాగే ఈస్ట్ గోదావరి నుంచి ఒకళ్ళు, అలా కొంతమంది వస్తున్నారు. ఈ ysrcp రెండు వేల ఇరవైలో నగ్గినప్పుడు శాసనమండలి రద్దు చేస్తా అన్నారు. కానీ రద్దు చేయడం కుదరలేదు. ఎందుకంటే దానికంటూ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అదే ysrcp బలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏ బిల్లు పెట్టినా అది ఆమోదం అవుద్ది. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని కారణాలు చూపించి బిల్లునంతా తిప్పి మళ్ళీ వెనక్కి పంపిస్తే డైరెక్ట్గా గవర్నర్ పంపిస్తారు, కానీ లేట్ అయిపోద్ది అన్నమాట. అందుకే మనకు పది మంది ఉంటే ప్రాబ్లం ఉండదు అన్న ఉద్దేశంతో టీడీపీ ఒక పది మందిని తీసుకుని ఈ పది మందిని అప్పుడు తీసుకుంటే టీడీపీ బలం పెరుగుద్ది. అప్పుడు ప్రతి బిల్లు కూడా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టులు కానీ వాళ్ళకి రావాల్సిన బిల్లులు కానీ అన్నీ కూడా చెల్లిస్తాం, ఇవన్నీ మీరు చేసి పెట్టాలి అంటున్నారు. అలాగే పోతుల సురేష్ సునీత గారు టీడీపీని తిట్టారు. మరి ఆమెను తీసుకుంటారా లేదా అన్నది పూర్తి వివరం లేదు. కానీ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అంతకుముందు టీడీపీలో ఉన్నారు కాబట్టి. అంతకుముందు టీడీపీలో కూడా ఎమ్మెల్సీ ఆమె, తర్వాత వైఎస్ఆర్సీపీకి వచ్చాక కూడా ఎమ్మెల్సీ అయ్యారు ఆమె. ఆమె బీసీ పద్మశాలి సామాజిక వర్గం. అలాగే కొంతమంది ఇంకా రాయచోటి నుండి కూడా ఒక ఆమె వచ్చే అవకాశం ఉంది. అలాగే టీడీపీకి రెండు సీట్లు టీడీపీ జనసేన హరిప్రసాద్ గారు కానీ రామచంద్రయ్య గారు కానీ, అవి రామచంద్ర పాస్ సీట్లు, ఇవి వైఎస్ఆర్సీపీ అవి కూడా పెరిగినాయి. ఇలా పెరుగుతూ ఉంటే ఇప్పుడు ఒక పది మంది వచ్చారంటే టీడీపీకి బలం పెరుగుద్ది. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ బిల్లు అన్నా సరే పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పండెల రవీంద్రబాబు గారు కూడా అమలాపురం ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా ఒకప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఎంపీగా ఉన్నాను, ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అప్పుడు టీడీపీ టికెట్ ఇవ్వను అంది. అప్పుడు ఆయన వెళ్ళి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, అలాగే ఇచ్చారు. రెండు వేల ఇరవైలో ఇచ్చారు. ఆయన కూడా వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారు. అలాగే జాకియా రాయచోటి ఆమె కానీ, తోట త్రిమూర్తులు ఇలాంటి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. వస్తారని పూర్తి వివరం లేదు కానీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు పార్టీ మారిన వాళ్ళే. ఇప్పుడు పార్టీ మారకుండా దాంట్లోనే ఉన్నారు అంటే కదా, తోట త్రిమూర్తులు గారు టీడీపీ నుండి కాంగ్రెస్కి వచ్చారు, కాంగ్రెస్ నుంచి ప్రజారాజ్యం వెళ్ళారు, ప్రజారాజ్యం కాంగ్రెస్ వచ్చారు, ఇలా చాలా మార్చారు ఆయన. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ పండుల రవీంద్రబాబు గారు కూడా అంతే, అలాగే పోతుల సునీత గారు అంతే. ఇలా అందరూ కూడా ఇలా పార్టీలు మార్చి వచ్చిన వాళ్ళే. అందుకని ఇప్పుడు పార్టీ మారరంటే నమ్మసత్యంగా లేదు. ఎందుకంటే ఇలా వీళ్ళ రాజకీయంగా వీళ్ళ బిజినెస్ల పరంగా పార్టీ మారే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మారుతారు. అలాగే టీడీపీ బలం పది కా పది ysrcp నుంచి పది ఎలా వస్తే ysrcp కి ఇరవై ఆరు అవుతాయి. అప్పుడు టీడీపీ యాభై యాభై ఎనిమిదిలో మార్జిన్ దాటిద్ది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ ప్రతి బిల్లు పాస్ చేస్తుంది.